రెండులో ప్రారంభించి మొదటి పురస్కారం అందుకునేటువంటి అదృష్టం మహాపండితులు మహాకవి భూతపురి సుబ్రహ్మణ్య శర్మ గారితో మొదలై నేటి యువకవి పమిడి శ్రీరమనాథ్ వరకు, శ్రీరామనాథ్ గారి వరకు మధ్యలో ఎంతోమంది మహామహులు ఈ పురస్కారాన్ని అందుకొని తమ జన్మ ధన్యమైందిగా భావించారు. మన ప్రొద్దుటూరు వాసులు గొప్ప అవధాని గారు సివి సుబ్బన్న గారు, ఇటీవలే నరాల రామిరెడ్డి గారు కూడా ఈ పురస్కారాన్ని అందుకున్నటువంటి నలభై రెండు మంది జాబితాలో ఉండడం మనందరికీ కూడా ఎంతో గర్వకారణం. అలాగే ఈ పురస్కారాన్ని అందుకుంటూ మనం ఇంతకుముందు అన్నట్లు తమ ధన్యం జన్మ ధన్యమైందని భావించడం అనడంలో అతిశయోక్తి లేదన్నట్లే ఈ సందర్భంగా తను తన కర్ణభారతానికి ఈ పురస్కారాన్ని స్వీకరిస్తూ నరాల రామారెడ్డి గారు చెప్పినటువంటి రెండు మాటలు ఇక్కడ చెప్పడం అసందర్భం కాదని నేను అనుకుంటూ ఉన్నాను. ఆయన గడియారం వారిని స్తుతిస్తూ అంటారు, అభినవ తిక్కన ఖ్యాతియుతుడు, అభినవ తిక్కన ఖ్యాతియుతుడు అమల గడియార మన్వయ కుముదహితుడు అని. చూడండి, ఖ్యాతియుతుడు కుముదహితుడు మహా ఉద్దండ పండితుల హృదయాల నుండి వచ్చినటువంటి మాటలుగా వాటన్నిటికీ ప్రతినిధిగా రామారెడ్డి గారు చెప్పినట్లుగా మనం భావించవచ్చు. అందులో అతిశయోక్తి లేదు. మనకు గడియారం వారంటాన్ని గుర్తుకొచ్చేది శివభారతం. ఇప్పుడు నేను అధ్యక్ష అధ్యక్షునిగా దాని గురించి ఎక్కువగా చెప్పదలుచుకోలేదు. అయినా వారు గడియారం వారు అన్నటువంటి మాటలు, ఎందుకంటే మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల రుణం ఎప్పటికీ కూడా తీర్చుకోలేనిది. గడియారం వారు అంటారు, రుణపడితి మీకు అని, రుణపడితి మీకు, రుణపడితి మీకు ఎటులు బదులిత్తు, ఏమిత్తు, ఎంత ఇత్తు అని. నిజంగానే ఏమిచ్చినా ఎంత ఇచ్చినా కూడా తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేనిది. అటువంటి గొప్ప మనసులు తల్లిదండ్రులవి. అందుకే ఆయన అంత వారికి తన తల్లిదండ్రులకు తన అద్భుతమైనటువంటి శివభారత కావ్యాన్ని అంకితం ఇచ్చారు. దాదాపుగా ఐదు దశాబ్దాలుగా నిర్వహిస్తూ ఉండడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ కాలంలో ఒక చిన్న కార్యక్రమం ఒకసారి జరిపేటప్పటికే తల ప్రాణం తోకకొస్తుంది. అటువంటిది ఇంత పవిత్రతతో, ఇంత నిబద్ధతతో ఇన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగానే ఈ రచన సాహిత్య వేదికకు, వారి కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు నిజంగా మనమంతా కూడా సాహిత్య అభిమానులంతా చేతులెత్తి నమస్కరించాలి. నిజంగానే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు మనం చూస్తూనే ఉన్నాము వారిని యువకవి, యువకుడు, పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై రెండు అంటే దాదాపుగా ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు. ఇంత చిన్న వయసులోనే వారు ఇంత గొప్ప పాండిత్యాన్ని సంపాదించి ఈ జన్మ సార్థకత పొందేటువంటి గడియారం వారి పురస్కారాన్ని అందుకోవడం నిజంగానే వారికి భవిష్యత్తుకు ఇది గొప్ప మార్గదర్శకంగా నిలుస్తుంది. ఆయన భవిష్యత్తులో ఇంకా ఎంతో ఎత్తుకు ఎదగాలి, ఇంకా ఎన్నో గొప్ప పురస్కారాలు సాహిత్య రంగంలో ఇప్పటికే ఆయన చాలా పుస్తకాలు రాశారు. ఇంకా ఇప్పుడు ప్రస్తుతము ఇప్పుడు మనము చెప్పుకున్నటువంటి ఈ పుస్తకం జీవాతు జీవాతు కాకుండా ఇంకా చాలా పుస్తకాలు రాశారు. ఈ పుస్తకానికి ఆయనకు ఈ అవార్డు వరించింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. హైదరాబాద్ నుండి అదే పనిగా వచ్చారు. నిజం చెప్పాలంటే వారు చేస్తున్నటువంటి వృత్తి వేరు, ఆయన ప్రవృత్తి వేరు. ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తూ ఉన్నారు. బీటెక్ చేసి కంప్యూటర్ రంగంలో స్థిరపడ్డారు ఉద్యోగరీత్యా. అటువంటి వారికి ఈ సాహిత్య ఇది అప్పడం కూడా చాలా గొప్ప విశేషం. ఎందుకంటే చాలా మందికి వారి రంగాలు వేరు, ముఖ్యంగా టెక్నికల్ వారి రంగాలు వేరు. అటువంటిది ఆయన సాహిత్యంలో ఇంత కృషి చేసి అన్ని పుస్తకాలు రాసి ఈరోజు ఇంత గొప్ప సత్కారానికి బాధ్యుడు కావడం నిజంగా మనం అంతా హర్షించదగినది ఈ కంప్యూటర్ యుగంలో. అంతేకాకుండా ఆయన ఉద్యోగం చేస్తూ ఇంకేముందిలే నాకు స్థిరపడిపోయినాననేటువంటి భావం లేకుండా ఆయన సంస్కృతంలో, ప్రత్యేకించి సంస్కృత భాషలో మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీ నుండి పట్టాను పొందడం అది కూడా గొప్ప అచీవ్మెంట్, అది కూడా గొప్ప ప్రత్యేకత అని చెప్పచ్చు. ఆయన చేస్తూ ఉండే రంగం వేరు, బుర్ర చెడిపోతుంది, ఎప్పుడు ఆ కంప్యూటర్లో కూర్చొని నడుములు నొప్పి బుర్ర వేడెక్కిపోతుంది. ఆ పరిస్థితుల్లో కూడా వారు భాషల పట్ల, సాహిత్యం పట్ల ఉన్నటువంటి తన యావనత్తు, మనం మంచి మామూలు పదాల్లో చెప్పాలంటే దాన్ని చంపుకోలేక ఆయన సంస్కృతంలో మళ్ళీ పీజీ డిగ్రీని పొంది ఇంత సాహిత్య కృషి చేశారు. నిజంగా వారు చాలా అభినందనీయులు. భవిష్యత్తులో వారు ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని, ఇంకా ఎంతో ఉన్నతికి రావాలని భగవంతుని ప్రార్థిస్తూ నేను ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షునిగా నా పరిధిని గుర్తించి ఇంతటితో విరమిస్తూ ఉన్నాను. ఇంకా శతాబ్ద కాలం కూడా పూర్తి చేసుకుంటాయి తప్పకుండా. ఆ శతాబ్ది ప్రధాన ఉత్సవం కూడా ఒకవేళ ఇక్కడ ఉండే వాళ్ళు మా బొట్టలో చూడలేకపోవచ్చేమో, తప్పకుండా ఈ కార్యక్రమం ముందుకు వెళ్తుందని భావిస్తూ నాకు నిజంగానే ఈ సభకు అధ్యక్షత వహించడం, నేను కూడా అవార్డు పొందిన వారు దాన్ని ఎంత గౌరవంగా భావిస్తారో నేను కూడా ఈ ఇటువంటి మహాసభకు, ఎంత గొప్ప వ్యక్తి సభకు అధ్యక్షత వహించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు అర్పిస్తూ విరమించున్నాను. నమస్కారం.
భగవంతుడి కృపతో భవిష్యత్తులో కూడా నిరాఘాటంగా కొనసాగుతాయని అనుకుంటున్నాను. ఈ రచన సాహిత్య వేదిక కేవలం ఈ పురస్కార కార్యక్రమాలే కాకుండా గ్రంథముద్రణ కూడా చేపట్టింది. పుట్టపర్తి నారాయణాచార్యులు గారు చిన్నతనంలో లీవ్స్ ఇన్ the wind అనేటువంటి ఒక ఆంగ్ల కావ్యాన్ని రచించారు. చాలా కాలం పాటు ముద్రణకు నోచుకోలేదు. దాన్ని ముద్రించిన ఘనత రచన సాహిత్య వేదికకు దక్కుతుంది. అదేవిధంగా అన్నవరం ఆదిశేషయ్య గారు రచించినటువంటి చిన్నమ్మి పాటలు, అలకపాన్పు అనేటువంటి కథా సంపుటిని, వట్టిపల్లి సుబ్బరాయుడు గారి సాహితీ వ్యాస విపంచి అనే పుస్తకాన్ని, తర్వాత జానమద్ది మున్నశాస్త్రి గారు రచించినటువంటి కడప సంస్కృతి దర్శనీయ స్థలాలనే పుస్తకాన్ని, సనగరం పార్థసారథి గారి పార్థసారథి కథలు, తర్వాత డాక్టర్ జేవి సుబ్బరాయుడు గారు రచించిన శ్రీరామకథ అనే పుస్తకాన్ని, అన్నవరం ఆదిశేషయ్య గారి భావగోదావరి, సుఖ విహారి గారు రచించిన.
ఇందులో మంగళాచరణం శ్రీ శ్రీతో ప్రారంభించారు. పద్య కావ్యం కాబట్టి శ్రీ అని ఆదరించుటని అప్పకవి చెప్పారు కాబట్టి ఆ శ్రీ అని శ్రీ అను మంగళాంక్యము రచించి రచించిన ఇంత వింత గద్గద ప్రాయగళం నిర్మల విభాసితమవుతుంది మోద మోద భద్రాయుతమైన గుండె అనురాగ సుముక్తులు రా అనురాగ సుముక్తులు రాగ కావ్య చాంపేయ పదమ్ములకు కవి రేణులకు కృత్రిమమవుతాధ్యమ. కవి రేణులు అద్భుతమైనటువంటి కావ్యాలు ఉండేటువంటి కవి వేలు కృత్రిమమవుతాం అంటే తన గురించి తానే చెప్పుకుంటున్నారేమో, ఎందుకు ఆత్మాశ్రయ కవిత ఉందేమో అనిపిస్తుంది. అంటే ఆయన ఒక పక్క కంప్యూటర్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి ఆ కంప్యూటర్ లో పనిచేస్తూ, మరో పక్క కలం పట్టుకుని అద్భుతమైనటువంటి కవిత్వం రాస్తూ, ఒక పక్క కృత్రిమమైనటువంటి దానికి ఒక పక్క ఆ మానవీయమైనటువంటి విలువలు కలిగినటువంటి అద్భుతమైన రాగ సుముక్తులు కలిగించేటువంటి ఒక అద్భుతమైనటువంటి కవిత్వాన్ని సృజించేటువంటి కవి వేళ్ళు ఈ కృత్రిమమైనటువంటి సాధ్యమా అని అనుకుంటున్నారు. అలాగే.
అంటే ఫోను అడిగితే ఇవ్వాల, ఇవ్వకపోతే వాడు ఏదో చేసుకుంటాడు. ఇలా అయిపోయింది పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఆ ఫోన్లో ఏం చూస్తున్నారు ఏం అనేటువంటి విషయం మీద తల్లిదండ్రులకు అవగాహన లేదు, వాళ్ళు పట్టించుకోవటం లేదు. వాడు మన జోలికి రావటం లేదు కదా, మనల్ని ఏం అడగటం లేదు కదా, వాడి దారిని వాడు ఏదో గమ్మున కూర్చుంటున్నాడు అని అనుకుంటాం. కానీ వాడు ఏం చూస్తున్నాడంటే రాక్షసాభీల రుచులు, ఈ ఫోర్నో, ఈ అశ్లీలమైనటువంటి దృశ్యాలు ఏవైతే ఉన్నాయో, మనిషిని రాక్షసుణ్ణి చేసేటువంటి దృశ్యాలు ఏవైతే ఉన్నాయో, మానసికంగా ఉన్మత్తుణ్ణి చేసేటువంటి దృశ్యాలు ఏవైతే ఉన్నాయో, సమాజంలో ఒక ఉద్రిక్త పరిస్థితుల్ని కల్పించేటువంటి దృశ్యాలు ఏవైతే ఉన్నాయో అవి చూస్తున్నాడు. సకుల సమితులు అన్న వ్యసనోత్సాహ బలము. ఇక మిత్రులు నలుగురు కలిస్తే వాళ్ళ వ్యసనాలకి చెప్పవలసినటువంటి అవసరం లేదు. మరి ఎలాంటి పిల్లలు ఎలాంటి వ్యసనాలకు బానిసలు అవుతున్నారో మనం చూస్తున్నాం. బంధువుల మధ్య ఆశల ప్రభావం. బంధువులు నలుగురు కలిశారంటే ఇక వాళ్ళ మాటల్లో మీరు ఎలా ఉన్నారు అది కాదు, మా అబ్బాయి యూఎస్ఏలో చదువుతున్నాడు, మీ మా అబ్బాయి అక్కడ ఉద్యోగం చేస్తున్నాడు, వాడికి వాడికి ఎంత ప్యాకేజీ, వీడికి ఎంత ప్యాకేజీ అని. ఆ ప్యాకేజీలన్నీ చూసిన తర్వాత వీళ్ళకి కూడా అదే, మా అబ్బాయి కూడా అమెరికా వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, వాడికి ఎంత ప్యాకేజీ రావాలి, అది చేయాలి ఇది చేయాలి అనేటువంటి ఒక రకమైనటువంటి ఈ ఆశలు కల్పించటం ఇదంతా కూడా జరుగుతోంది. ఉద్దేశం ఏంటంటే ధనార్జనమే. ఎంత సంపాదిస్తున్నాడు మీ అబ్బాయి, ఎంత సంపాదిస్తున్నాడు మా అబ్బాయి, ఎంత సంపాదిస్తున్నాడు మీ అబ్బాయి, ఎంత సంపాదిస్తున్నాడు.
ఇలాంటి రాయాలని, ఆధునిక మానవుడి యొక్క జీవన విధానాన్ని తన కవితలో ఆవిష్కరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ రచనా సాహిత్య వేదిక కడప వారికి, గడియారం శేషశాస్త్రి గారి కుటుంబ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై.
కవి హృదయ బాధల్ తీరు తీరేది, నీ దీనానాథ కుటుంబ శోక దహనార్తిన్ బాపు ప్రాపేది, నాపై నుర్రూగెడు శత్రు సంహతుల గుల్పం తెంపు పెంపేది, అన్నా నీ యొక్క నిలేమి ఎల్లెడల తానై ఎంత కుందించడిన్నని. నాకు తెలిసేది కాదు, కానీ ఆ పద్యం యొక్క ముద్ర నా మీద పడిపోయింది అనమాట. తర్వాత నేను పెరిగి పెద్ద ఈ సాహిత్యాభిలాష అయిన తర్వాత ఆ పుస్తకం తీసుకొని చూస్తే మొదట ముందు మాట రాసినటువంటి చిలుకూరు నారాయణరావు గారు ఒక మాట చెప్తారు ఈ పుస్తకం గురించి. సరస్వతీదేవి నాలుగు చేతుల్లో రెండు చేతుల్లో వీణ ఉంటే ఒక చేతిలో అక్షమాల, మరొక చేతిలో ఒక పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకం శివభారతం అంటాడు. నిజంగా ఆ పుస్తకం శివభారతమే. మనం ఒక షావుకారుల పెళ్ళికి పోతే నాలుగైదు రకాల టిఫిన్లు పెడతారు మనకు. అందులో మనకు నచ్చినది ఏదో ఒకటే తీసుకొని తింటాం. ఆ విధంగా శివభారతంలో అన్ని నచ్చినటివి ఎన్ని ఉన్నా నాకు తానాజీ సింహగఢ్ కోటకు పోయినటువంటి ముట్టడి చాలా ఇష్టం. అద్భుతం.